Welcome back to our shop Santosh Sarees and Readymades అండి. ఈ షాప్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మీ అందరికీ తెలిసిన షాపే, కొత్త వారి కోసం చెప్పాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు త్రీ పీస్ సెట్లో చాలా బాగుంది కదా. పిస్తా గ్రీన్ కలర్కి బేబీ పింక్ కాంబినేషన్తో weaving thread work plus sequence work ముత్యాలతో చాలా బాగా హైలైట్ చేశారు. ఒకసారి ఆ ముత్యాలను చూపించమ్మా విజయ. చూడండి, ముత్యాలతో చాలా బాగా హైలైట్ చేసి చాలా బాగుందండి. ఇది వచ్చేసి హెవీ పార్టీ వేరు. దసరా కోసం మన ఆడపిల్లలు చాలా బాగా వేసుకోవాలి, చాలా బాగా హైలైట్ అవ్వాలని మీకు తక్కువ ప్రైస్లో, బయట మార్కెట్లో మీకు చాలా ఎక్కువ రేటు దొరికేవన్నీ కూడా మన సంతోష్ శారీస్లో చాలా రీజనబుల్ రేటుతో నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇదంతా కూడా చూడండి, థ్రెడ్ వర్క్, ముద్ద కుట్టు వర్క్. అంటే ఇది మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కాబట్టి చాలా వాషబుల్గా కూడా ఉంటుంది మీకు. మీరు ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలాగా ఉంటుంది. ఇవన్నీ కూడా బీడ్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో చూడండి ఎంత బాగుందో. టాప్ వచ్చేసి ఇది వచ్చేసి సైడ్ కట్ వస్తుంది మీకు, వచ్చి విత్ లైనింగ్తో ఉంటుందండి. టాప్ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, బోటమ్ ఎడ్జీలో కూడా మీకు కట్ వర్క్తో చక్కని థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. బోటమ్ కూడా, టాప్ కూడా మీకు కింద కట్ వర్కే బాగా వచ్చింది. బోటమ్ కూడా అదే కట్ వర్క్ కంటిన్యూ చేసి చాలా బాగుందండి. సేమ్ మనకి టాప్లో ఏ కలర్, ఇదిగోండి ఈ కలరు, ఈ కలరు, టూ కలర్స్ ఎలా అయితే హైలైట్ చేశాడో చున్నీకి కూడా టూ కలర్స్ చూడండి హైలైట్ చేశాడు. చాలా బాగుంది. విత్ సీక్వెన్స్ వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మీకు ఈ సీక్వెన్స్ కూడా పోయేది ఏముండదు, దాంట్లో కుట్టేశారు. ఇదంతా కూడా వీవింగ్, ఇంకా పోయేది ఏముండదు. చాలా బాగుందండి. మన పిల్లల కోసం మనకి మన దసరా కింద చాలా బాగా పార్టీ వేరు నేను మీ ముందుకు తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, మీకు యోక్ పార్ట్ దగ్గర నుండి చూపిస్తున్నాను, ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కూడా M to XXL సైజులో నేను మీ ముందుకు తీసుకొచ్చాను. మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని ప్రైజు. నిజంగా మీరు మార్కెట్లో కానీ షోరూంలో కానీ ఎక్కడైనా మీరు కంపేర్ చేసుకోండి. అదర్ మన కాంప్లెక్స్లో షాపులో మీకు కూడా మీరు కంపేర్ చేసుకున్నా కూడా మన దగ్గరే తక్కువ ఉంటుంది. ఓన్లీ 999 రూపీస్ మాత్రమేనండి. ఎవరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆఫ్ వైట్లో వచ్చింది, చాలా బాగుందండి. ఆఫ్ వైట్కి బేబీ పింక్ గ్రీన్ కలర్, అంటే గ్రీన్లో కూడా లక్స్ గ్రీన్ కలర్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా చూడండి వర్క్, థ్రెడ్ వర్క్ కంటిన్యూ చేసి ఈ థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అసలు మీకు పోయేది ఏమీ ఉండదు. చాలా బాగుంది. లాస్ట్ టైం ఇవి ఓన్లీ ఒక టాప్ మాత్రమే వచ్చింది. ఇది కూడా చూడండి, సైడ్ కూడా మీకు ఇట్లాగా వర్క్ కంటిన్యూ చేశాడు, చాలా బాగుందండి. ఇక నేను వర్క్ కూడా మీకు దగ్గరగా చూస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంది. ఇప్పుడు మస్లిన్ బాగా ట్రెండ్ కదా. ఇగోండి లాంగ్ లుక్లో కూడా టాప్ ఇలా ఉంది. లాస్ట్ టైము మనకి ఓన్లీ టాప్ వస్తేనే టాప్ వస్తేనే నిజంగా అండి చేతుల మీద అమ్మేసా, అంటే ఎక్కువ మంది తీసుకున్న టాప్. అలాంటిది ఇలాంటి టాప్లో ఈసారి మనకి టాపు బాటమ్ చున్నీ వచ్చింది. బాటమ్ కూడా ఇలాంటి థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి చున్నీ వచ్చేసి మీకు షిఫాన్ చున్నీ వస్తుందండి. చాలా బాగుంటుంది. టాపు బాటమ్ చున్నీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. మీకు యోక్ పార్ట్ కూడా చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు M to XXL size, only ₹999 మాత్రమే. ఫ్రెండ్స్, ఇంకొక కొత్త వెరైటీస్తో మీ ముందుకు వచ్చారు. ఎంత బాగుందో కదా. బాటిల్ గ్రీన్ కలర్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్, అంటే ట్రెడిషనల్ కలర్, ఎంత బాగుందో విత్ మెరూన్ కలర్. నిజంగా అండి చూడటానికే కాదు, వేసుకున్న వాళ్ళు కూడా అంతే అందంగా ఉంటారు. ఇది వచ్చేసి మామిడి పిందెలతో చూడండి ఎంత బాగా సీక్వెన్స్ హైలైట్ చేసి ఈ మామిడి పిందెల్లో colour combination bottle green, yellow, red combination traditional కలర్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇక్కడ వచ్చేసి సెల్ఫ్ థ్రెడ్, ఎక్కడా మీకు ఇంచు కూడా గ్యాప్ లేకుండా సెల్ఫ్ థ్రెడ్తో మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ చేశారు. చూడండి, సైడ్ కట్ వస్తుంది, కట్టుకి విత్ లైనింగ్ కూడా ఉంది. మీకు 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి మస్టర్డ్ కలర్తో చిన్న గోటు, నెక్ దగ్గర మనకి హ్యాండ్స్కి గోటు ఇచ్చి చాలా బాగుందండి. చిన్న చిన్న మళ్ళీ నెక్ దగ్గర ఇంకా మళ్ళీ ఆ వర్కే కాకుండా చిన్న చిన్న బాల్స్తో గ్రీన్ కలరు ఎల్లో కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి, మీకు క్లాత్ కూడా ఎంత క్రష్డ్ ఫ్యాబ్రిక్ లాగా చూడటానికి కానీ వేసుకోవటానికి కానీ చాలా బాగుండే వెరైటీస్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా. లాంగ్ లుకింగ్లో కూడా టాప్ అంటే చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వకండి. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, బాటమ్ కూడా కింద మీకు ఎల్లో కలర్తో చిన్న చిన్న బాల్స్ ఇచ్చి చాలా బాగా హైలైట్ చేసి ఇక్కడ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్తోను గోల్డ్ కలర్. చూడండి, ఇక్కడ వీవింగ్ అండి, అది పోయేది. ఒకసారి బ్యాక్ తిప్పుతున్నాను, వీవింగ్ తెలిసింది కస్టమర్కి. ఇదిగోండి వీవింగ్, ఇంకా మీకు అది పోయేది ఏమీ ఉండదు వీవింగ్. చూడండి, ఈ మీకు ఇది కూడా వీవింగేనండి, అంటే టూ టైప్ ఆఫ్ వీవింగ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చి లాంగ్ లుకింగ్లో చూడండి, 3 పీస్ సెట్ అంటే 3 పీస్ సెట్ వేసుకున్న వాళ్ళు పార్టీ వేర్కి చాలా హైలైట్గా కనపడతారు. చూడండి ఫ్రెండ్స్, నేను దగ్గరగా కూడా చూపిస్తున్నాను మీకు టాప్ వచ్చేసి. ఇవన్నీ కూడా మీకు పండక్కి వచ్చిన కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్. నిజంగా అండి మీకు ఎక్కడా దొరకని రేట్లతో మన సంతోష్ శారీస్లో ఇంత రీజనబుల్ ప్రైస్లో మీ దగ్గరకు తీసుకొచ్చేసాం. M to XXL size only ₹999 మాత్రమే. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదొక కొత్త డిజైన్, భలే బాగుంది కదా. యాష్ కలర్లో thick ash colour, light ash కలర్తో చాలా బాగా హైలైట్ చేసి మీకు వచ్చేసి కనకాంబరం షేడు చాలా బాగా, అంటే చిన్న చిన్న ఫ్లవర్స్.
ఎమరాల్డ్ గ్రీన్తో చాలా బాగా హైలైట్ చేశారండి. ఎమరాల్డ్ బ్లూ అంటారు కదా, అది చూడండి. యోక్ పార్ట్ అంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్ చూడండి ఎంత బాగుందో. అదేవిధంగా చికెన్ కారీ వర్క్, ఇదిగోండి చికెన్ కారీ వర్క్ చూడండి. మీకు టాప్ నేను కొంచెం ఇలా పెట్టి చూపిస్తాను. కొంచెం అలా ఊపుతున్నప్పుడు అంటే కొంచెం షైనింగ్ షైనింగ్గా మీకు చెమ్కీ వర్క్ కనపడుతుంది చూడండి.
లోపల చెంకి ఇన్నర్ మామూలు లోపలే ఉంది కనిపించేది.
అవును, ఇదిగో అక్కడ కనపడుతుంది కదండి, నేను జూమ్ చేసి చేస్తాను. చికెన్ కర్రీ వర్క్లో చాలా బాగా హైలైట్ చేసి ఇదిగోండి ఇక్కడ వచ్చేటప్పటికి మీకు బ్లాక్తో చాలా లెహరియా మోడల్తో ఇక మీకు సీక్వెన్స్ వర్క్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి టాప్ ఇలా ఇలా అంటే మీకు సీక్వెన్స్ కనపడుతుంది. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఉందండి. కొంచెం లైట్ వెలుతురు కానీ కొంచెం ఎండలో కానీ మీరు కనుక వెళ్ళినప్పుడు చూస్తే చాలా మెరుస్తా చాలా హైలైట్గా ఉంటుంది. పార్టీ వేర్లో ఇది ఒక కొత్త మోడల్ అండి. చూడండి చికెన్ కర్రీ వర్క్ కూడా ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చికెన్ కర్రీ వర్క్. ఇదంతా కూడా ఇదిగోండి చికెన్ కర్రీ వర్క్ టాప్ మొత్తం టాప్ అంతా కూడా చాలా బాగా హైలైట్ చేసి మీకు ఇన్నర్ లైనింగ్ ఇచ్చి ఇక్కడ కూడా చూడండి చికెన్ కర్రీ వర్క్ చాలా బాగుంది. ఇదంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్, చాలా హైలైట్ అయిపోతారు మీరు వేసుకుంటే. చూడండి బాటమ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో ఇచ్చాడు, చాలా బాగుంది. చున్నీ వచ్చి 2 in 1 చున్నీ అండి, నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం కూడా వైట్ థ్రెడ్తో ఇక్కడ వచ్చి సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేసి ఇక్కడ వచ్చేటప్పటికి చూడండి నెమలి పింఛు బ్లూ కలర్ అంటారు కదా, ఆ బ్లూ కలర్తో చాలా బాగా హైలైట్ చేసి మళ్ళీ 2 in 1 చున్నీ అండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవ్వరూ మిస్ అవ్వకండి, చాలా కొత్త మోడల్స్ కొత్త డిజైన్స్ వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్ యోక్ పార్ట్ని నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇదంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి M to XXL size అండి. మీకు చాలా రీజనబుల్ ప్రైస్తో ఇంత హెవీ వర్క్ కూడా మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్లో ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. మీరు బయట కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఎవరు మిస్ అవ్వవద్దు. చూడండి ఫ్రెండ్స్ ఇది వచ్చేసి లావెండర్ కలర్ అంటారు కదా, చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా మీకు జరదోసి థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి ఇది వచ్చేసి మీకు డిష్ క్లాత్ అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదంతా కూడా వీవింగ్, ఇదిగోండి వీవింగ్, మీకు పోయేది ఏమి ఉండదు. మీకు వచ్చేసి లోపల లైనింగ్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ క్లాత్ కూడా చాలా డిష్ క్లాత్ చాలా బాగుంటుంది. పార్టీ వేర్గా మాత్రం నిజంగా ఈ కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. వేసుకున్న వాళ్ళు చాలా హైలైట్గా కనపడతారు. బాటమ్ కూడా మీకు మజిన్ ఫ్యాబ్రిక్తో బాటమ్ ఇచ్చి చూడండి ఫ్రెండ్స్ ఇదంతా కూడా మీకు పట్టు వీవింగ్. ఈ వీవింగ్లో మధ్య మధ్యలో మీకు సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేసి నిజంగా అండి చాలా బాగుంది వేసుకుంటే. ఎవ్వరూ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇలాంటి కొత్త కొత్త డిజైన్లు మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్లో దసరాకి చాలా వచ్చున్నాయి. విజిట్ చేసే వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళు కూడా ఎవ్వరూ మీరు మిస్ అవ్వద్దు.
నేను యోక్ పార్ట్ని కూడా మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నానండి. ఇక్కడ కూడా మీకు మోడల్ కూడా చూడండి, చాలా బాగా వర్క్ని చాలా బాగా హైలైట్ చేశాడు. నిజంగా అండి, చాలా అంటే చాలా బాగుంది. వేసుకున్న వాళ్ళు ఈ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. ఫెస్టివల్ సీజన్లో నవరాత్రులు 9 రోజులు కూడా చాలా బాగుంటుంది వేసుకుంటే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిజైన్తో చాలా బాగా హైలైట్ అవుతుంది. ఎందుకంటే మనం చూపించేవన్నీ కూడా హెవీ పార్టీ వేర్ కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దు. ఇవి వచ్చేసి మీకు M to XXL size only ₹999 మాత్రమే. ఇప్పుడు దాకా 3XLే పెట్టారు, టాపు బాటమ్ చున్నీలే పెట్టారు. మేము అవి వెయ్యం కదా, మరి మాకు ఏంటి టాప్స్ కావాలి అనే వాళ్ళ కోసం కూడా టాప్స్ తీసుకొచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా మీకు చాలా అంటే చిన్న చిన్న ఫ్లవర్స్తో, వైట్ ఫ్లవర్స్తోను నెక్ దగ్గర చిన్న వీ నెక్ కనపడుతుంది, చూపించు విజయ. అగో అలా థ్రెడ్స్ ఉన్నాయి కదండి, అక్కడ వచ్చేటప్పటికి చిన్న వీ నెక్ చాలా బాగా హైలైట్ చేసి చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇదంతా కూడా యోక్ పార్ట్ అంతా కూడా మీకు చికెన్ కర్రీ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి వచ్చేటప్పటికి మళ్ళీ సేమ్ ఫ్లవర్స్తో చాలా బాగా హైలైట్ చేసి ఇక్కడ అంతా చూడండి మీకు ఎంత బాగా హైలైట్ చేశారు చికెన్ కర్రీ వర్క్తో. ఇలా మొత్తం కూడా మీకు ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంది కదా. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అండి, మీకు పోయేదేమి ఉండదు. కింద బోర్డర్ కూడా చాలా బాగా లేస్తో హైలైట్ చేసి ఈ కలర్ చూడండి, బ్లూ కలర్కి వైట్ కలర్ చాలా బాగా హైలైట్ చేసి మీరు కనుక మంచి వైట్ కలర్ లెగ్గిను చున్నీ కనుక పేరప్ చేస్తే పండగ అంతా మీ దగ్గరే ఉందా అన్నంత బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇదంతా కూడా చాలా బాగుందండి. కట్ వర్క్ అంటారు కదా, చాలా బాగా హైలైట్ చేస్తాడు కట్ వర్క్తో. ఇదంతా కూడా ఫ్లవర్స్ డిజైను. ఇదిగోండి M to XXL సైజులు చూడండి ఎంత బాగుందో కదా, పార్టీ వేర్ టాప్లా అనిపిస్తుంది. ఇది వచ్చేసి మీకు M to XXL size only ₹750 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు XXL సైజులో కొత్త మోడల్ తీసుకొచ్చేసాను. మీకు వచ్చేసి సెమీ కాలర్ నెక్ వచ్చి 3/4 హ్యాండ్స్ ఇచ్చి మొత్తం కూడా హెవీ పాయిల్తో ఫ్లోరల్ డిజైన్తో చూడండి సీక్వెన్స్ వర్క్ని నేను దగ్గరగా చూపిస్తున్నాను. ఇదిగోండి మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, నెక్ దగ్గర మీకు వచ్చేసి చిన్న చిన్న బాల్స్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి సీక్వెన్స్ వర్క్ మీకు టాప్ పైనుండి కింద దాకా మొత్తం కూడా అదే సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేసి ఇదిగోండి సీక్వెన్స్ వర్క్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా హైలైట్ చేసి మీకు వచ్చేసి హిప్ బెల్ట్ కూడా ఇచ్చాడు. ఇదిగోండి, హిప్ బెల్ట్ కూడా మొత్తం వర్క్, సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, నిజంగా ఫ్రెండ్స్, ఇది XXL వాళ్ళు ఎవ్వరూ మిస్ అవ్వద్దు. XL వాళ్ళు కూడా తీసుకోవచ్చు. మీకు కావాలంటే కింద కొంచెం స్టిచ్ చేయించుకోవచ్చు. లోపల లైనింగు, can can రెండు ఉంటాయి. చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి మీకు రేయాన్ క్లాత్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్స్ కూడా. ఇది వచ్చేసి మీకు XXL size, colour choice వచ్చింది. ఎవ్వరూ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. కొత్త కొత్త డిజైన్స్ మీ ముందుకు తీసుకొచ్చాం. ఇది వచ్చేసి M to XXL, sorry, only XXL size అండి. కలర్ చాయిస్ ఓన్లీ ₹850 మాత్రమే. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. మీకు కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది నిజంగా ఇప్పుడు వచ్చిన కొత్త మోడల్స్లో, కొత్త డిజైన్స్లో ఇదొక మోడల్. సెమీ కాలర్తో 3/4 హ్యాండ్స్ ఇచ్చి మీకు సీక్వెన్స్ వర్క్ని చూడండి, చూడండి ఎంత బాగా ఇచ్చి నిజంగా అండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇది వచ్చేసి హిప్ బెల్ట్ కూడా ఇచ్చాడు. హిప్ బెల్ట్ కూడా మొత్తం సీక్వెన్స్ వర్క్తో క్రష్ చూపించమ్మా విజయ. క్రష్డ్ అండి, ఇదంతా కూడా క్రష్డ్ ఫ్యాబ్రిక్. నిజంగా చాలా బాగుంది. కలర్ఫుల్ డిజైన్స్తో, మంచి మంచి కలర్ కాంబినేషన్తో. ఇది వచ్చేసి మీకు ఫిష్ కట్ లా వస్తుంది. లెంత్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో కదా, క్రష్డ్లో చాలా బాగుంది. లోపల మీకు can can lining ఉంటుంది. క్లాత్ వచ్చేసి మస్లిన్ క్లాత్ వస్తుంది. ఇగోండి, యోక్ పార్ట్ కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మీకు సైజెస్ XL, XXL సైజులో ఉన్నాయి. ఓన్లీ ₹850 మాత్రమేనండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడితే కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఇవే బల్క్గా కావాలి, ఇళ్ళ దగ్గర రీసేల్ చేసుకుంటాము అంటే వాళ్ళకి రేట్లు వేరుగా ఉంటాయి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు అవసరం అయ్యిద్ది అంటే ఓకే, లేదు అంటే ఎవరికి నీడ్ ఉంది అంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.